హాయ్ నా నమస్తే. మనకి ఈరోజు రెండు టూ టాప్ గల ప్యారెట్ బీక్ సంబంధించినటువంటి రెండు ఫీమేల్ అయితే సేల్కి అయితే రావడం జ- జరిగింది. ఆ, వీటి అడ్రస్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్, అనంతపురం డిస్టిక్. బ్రదర్ పేరు వచ్చేసి సురేష్. మొబైల్ నెంబర్ వచ్చేసి eight six double eight double six eight six double three. వీటి ధర వచ్చేసి ఐదు వేల ఐదు వందలు అయితే చెప్పడం అయితే జరిగింది. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు. వీటి వెయిట్ వచ్చేసి ఒక కిలో దాకా ఉన్నాయి. మంచి కాయిన్ బీక్ సంబంధించినటువంటి చిక్స్. మీరు ఎవరికైనా కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. జెన్యున్గా కంపల్సరీ కావాలన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. బ్రదర్ అయితే వీటిని ఫిక్స్డ్ రేట్ కింద అయితే చెప్పడం అయితే జరిగింది. ఐదు వేల ఐదు వందలు ఫైనల్ రేటు. మీరు ఎవరికైనా నచ్చితే కంపల్సరీ బ్రదర్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మన వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. మీరు అలా ఆల్ అని ప్రెస్ చేయడం వల్ల మనం ఏదైతే వీడియో పెడతామో అది మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది.